నమస్తే, మేము JR Farms విజయవాడ. ఇప్పుడు మీకు వీడియో
ఈ వీడియోలో కనిపిస్తున్న పదిహేను పిల్లలు ఒక బ్యాచ్ అండి, ఒక పెట్టకొచ్చిన పిల్లలు. అలాగే ఇవే రంగుల్లో ఇంకా వేరే అంటే రసంగి రంగులు, సీతువా రంగులు ఇంకొక బ్యాచ్ కూడా రెండు మూడు రోజుల్లో వచ్చే పిల్లలు ఉన్నాయి. ఇవన్నీ కూడా సేల్కి ఉన్నాయండి. మీకు పర్టికులర్గా ఈ వీడియోలో కనిపిస్తున్న పిల్లలైతే ఈ వీడియో పెట్టే టైంకి ఒక నాలుగు రోజుల వయసు ఉంటుంది. వాటిల్లో ఆ పిల్లల్లో ఒక బ్రీడర్ వచ్చేసి ఈ సీతువా అండి. దీని పిల్లలు అంటే ఈ బ్రీడ్కి పడిన పిల్లలు ఉన్నాయి దాంట్లో. అలాగే ఇంతకుముందు నా వీడియోస్ రెగ్యులర్గా చూస్తున్న వాళ్ళైతే మెట్టవాటంలో రసంగి ఉందండి మా దగ్గర. ఆ రసంగి పిల్లలు కూడా ఉన్నాయి. ఈ సీతువా కూడా ప్యూర్గా మెట్టవాటమే.
ఏ వెళ్ళిపోతుంది వెళ్ళిపోతుంది రా ఇది.
సో వీటి రెండిటి ఉన్నాయండి. అలాగే మీకు ఇదే వీడియోలో లాస్ట్లో అబ్రాస్ పుంజు వస్తుంది. ఆ పుంజు రిచ్ వాటం పుంజు అండి, దాని కూడా ఉన్నాయి. అలాగే పెట్టెలు వచ్చేసి మీరు ఇప్పుడు వీడియోలో చూస్తున్న స్టాకే పెట్టెలు. వీటికి వచ్చిన ఎగ్సే ప్రస్తుతం మా దగ్గర ఉన్న పిల్లలు. కాబట్టి మొత్తంగా ఇప్పుడు సేల్కి అయితే ఒక ముప్పై నుంచి యాభై పిల్లల వరకు ఈ రెండు మూడు రోజుల్లో సేల్కి అయితే ఉన్నాయండి. అన్నీ కూడా సీతువా రంగులు, రసంగి రంగులు, అలాగే నెమలి రంగులు. మీకు ఇప్పుడు వీడియోలో కనిపిస్తుంది చూడండి. ఇది వచ్చేసి రిచ్ వాటం పుంజు. ఈ పుంజుకు అన్నీ కూడా కాకి పెట్టెలు వేసామండి. ఆ రంగులకు సంబంధించిన పిల్లలు కూడా ఉన్నాయి. సో వీటిల్లో ఎవరైనా తీసుకోవాలనుకుంటే, లేదు ఇంతకుముందు నా వీడియోస్ చూసి నాకు కాల్ చేసి పిల్లలు లేవు వచ్చే ఉన్నాయని నేను చెప్పాను, వాళ్ళైనా కూడా ఈ వీడియోలో ఉన్న పిల్లలు చూసుకుని నచ్చితే కాల్ చేయండి, వచ్చి తీసుకోండి. మా అడ్రస్ అయితే విజయవాడలో నున్న ఏరియా అండి. కాబట్టి వీడియో పూర్తిగా చూడండి చివరి వరకు. కావాల్సిన వాళ్ళు నా నెంబరు మీకు వీడియో పైన అలాగే టైటిల్లో కూడా రోల్ అవుతుంది, చూసి ఆ నెంబర్కి కాల్ చేయండి, వచ్చి కొనుక్కోండి. ట్రాన్స్పోర్ట్ అయితే ఏం లేదండి. మీరు మా ఫామ్ దగ్గరకు వచ్చి పేరెంట్ స్టాక్ అంతా చెక్ చేసుకునే మీరు కొనుక్కోవచ్చు. అలాగే మా ఛానల్ వచ్చేసి JR Farms అండ్ అగ్రి అనే యూట్యూబ్ ఛానల్ అండి. ఇప్పుడు మీరు చూస్తున్నది. కొత్తగా ఎవరైనా మా ఛానల్ చూస్తుంటే ప్లీజ్ దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. నెక్స్ట్ మేము కోళ్ళకు సంబంధించిన వీడియోస్ కానీ, అలాగే అలాగే ఈ వీడియోలో కనిపిస్తున్న పిల్లలు కాస్ట్ వచ్చేసి ఒక్కొక్కటి ఐదు వందల రూపాయలండి. వయసు వచ్చేసి ఒక వారం రోజులు పిల్లల వరకు మాత్రమే ఆ రేటు. ఫస్ట్ రోజు నుంచి పెట్ట పొదిగి పిల్లలు అయిన రోజు నుంచి ఒక వారం రోజుల వరకు మేము ఆ రేట్ సేల్ చేస్తాము. సో కాల్ చేసిన వాళ్ళందరూ కూడా రేట్ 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 అని అడుగుతున్నారు. దయచేసి వీడియో అంతా పూర్తిగా చూడండి.
ఒక్కొక్క పిల్ల కాస్ట్ వచ్చేసి ఐదు వందల రూపాయలండి. ఉన్న ఎన్ని పిల్లలు తీసుకుంటే అన్నీ. అలాగే అన్నీ తీసుకోవాలా, కొద్దిగానే తీసుకోవచ్చా, ఎన్నైనా ఇస్తారా, ఇలాంటి డౌట్స్ అన్నీ అడుగుతున్నారు. ఎన్ని పిల్లలైనా కూడా ఇస్తామండి. మీరు ఒక్కటే అడిగినా కూడా ఇస్తాం. బట్ రేట్ మాత్రం ఫిక్స్డ్గా అమ్ముతున్నాము. సో ఒక్కొక్కటి వచ్చేసి ఐదు వందల రూపాయలండి. మీరు ఇందులో బ్రీడ్ అంతా కూడా క్లియర్గా డీటెయిల్డ్గా వీడియో అంతా చూస్తే మీకు అర్థమవుతుంది. అదే క్వాలిటీ పిల్లలు అన్నీ కూడా. సో వీడియో అంతా క్లియర్గా చూడండి. నచ్చిన వాళ్ళు నా నెంబర్కి కాల్ చేయండి. మీకు ఇంకేమైనా డీటెయిల్స్ కావాలంటే నేను చెప్తాను. Thank you.